గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. విల్లిపుత్తూరు నుంచి గోదాదేవి వచ్చెనమ్మా. అంగరంగ వైభవంగా
గోదాదేవి వచ్చేనమ్మా.
ముత్యాల పల్లకెక్కి
గోదాదేవి వచ్చేనమ్మా.
మనువాడ వచ్చెనమ్మా.
గోదాదేవి వచ్చేనమ్మా.
గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. సిరులన్నీ పండగ
గోదాదేవి వచ్చేదమ్మా.
తిరుపావై ఇవ్వగా
గోదాదేవి వచ్చేదమ్మా.
మాలలు ధరించి
గోదాదేవి వచ్చేదమ్మా.
మహిళ వెలసిన తల్లి
గోదాదేవి వచ్చేదమ్మా.
గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. కళ్యాణ తిలకంతో
గోదాదేవి వచ్చేదమ్మా.
కాళ్ళ పరణితో
గోదాదేవి వచ్చేదమ్మా.
దయగల మా తల్లి
గోదాదేవి వచ్చేదమ్మా.
ఆండాళ్ళు వచ్చెనమ్మా.
గోదాదేవి వచ్చేదమ్మా.
గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. హారతులందుకోగా
గోదాదేవి వచ్చేదమ్మా.
పుణ్యాలన్నీ పండగ
గోదాదేవి వచ్చేదమ్మా.
సర్వాంగ సుందరంగా
గోదాదేవి వచ్చేదమ్మా.
రంగాని దరిచేరగా
గోదాదేవి వచ్చేదమ్మా.
గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా. గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాళ్ళు వచ్చెనమ్మా.